Hi viewers, stylish star Allu Arjun గురించి ఓ న్యూస్ ఇప్పుడే చర్చనీయాంశమైంది. ఈ సరైనోడి దగ్గర పనిచేసేందుకు తెలుగు వాళ్ళు వెళితే చాలు నో ఛాన్స్ అంటున్నాడట. కేవలం ఇతర రాష్ట్రాలకు చెందిన వారినే తన సిబ్బందిగా నియమించుకుంటున్నాడట. బన్నీ ఇలా చేయడానికి గల కారణం ఏంటి అని ఆరా తీస్తే తన దగ్గర పనిచేసే ప్రతి విషయాన్ని మన తెలుగు వాళ్ళు బయటకు లీక్ చేస్తున్నారని భావిస్తున్నాడట. దీంతో తెలుగు వాళ్ళకు కాకుండా ఇతర రాష్ట్రాలకు చెందిన వారికి ప్రాధాన్యం ఇస్తున్నట్లు తెలుస్తుంది. మన allu arjun హీరోగా ఈ స్థాయిలో ఉన్నాడని మర్చిపోయి ప్రవర్తిస్తున్నాడు. ఏది ఏమైనా allu arjun ఈ స్థాయిలో ఉండడానికి గల కారణం మన తెలుగు ప్రేక్షకులే. ఆ విషయాన్ని తను మర్చిపోయి ప్రవర్తిస్తున్నాడని విమర్శలు వినపడుతున్నాయి. ఒక స్టార్ అన్నాక అతని గురించి ప్రతి ఒక్కరూ ఆరా తీస్తారని, అందులో భాగంగా అతని దగ్గర పనిచేసే వారిని సంప్రదిస్తారని అంటున్నారు. ఈ మాత్రానికే తెలుగు వారిని వద్దని చెప్పడం సబబు కాదంటున్నారు. సో మరి బన్నీ ఇప్పటికైనా తన మనసు మార్చుకుని తెలుగు వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలని కోరుకుందాం. చూస్తూ ఉండండి మరిన్ని న్యూ అప్డేట్స్ కోసం టాప్ తెలుగు మీడియా.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.